ఒక రాజ్యంలో ఓ యువకుడు ఉన్నాడు. ఒకరోజు అతని ముందుకు మూడు పెట్టెలుంచారు. ఒక్కట్లో అనేక బంగారు నాణేలు, రెండవ దానిలో విషపూరిత సర్పం, మూడవ దానిలో ఖాళీ ఉంది. ఈ పెట్టెల గురించి నాలుగు సూచనలిచ్చారు. బంగారు నాణేల పెట్టె పక్కనే ఖాళీ పెట్టె ఉంది. సర్పం పెట్టె ఎడమవైపున ఉన్న పెట్టె ఖాళీ కాదు. మధ్య పెట్టె ఖాళీ కాదు. విషపూరిత సర్పం పెట్టె పక్కనే బంగారం లేదు. ఇప్పుడు ప్రశ్న, బంగారు నాణేల పెట్టె ఏది? విషపూరిత సర్పం ఏ పెట్టెలో ఉంది? ఖాళీ పెట్టె ఏది? ఇది తెలుసుకోగలవా రాజా? ఇంకా లైక్ చేయలేదు కదా? ఇప్పుడు లైక్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. విక్రమార్కుడి సమాధానం. ఈ నాలుగు సూచనలను బట్టి మొదటి పెట్టె ఖాళీ, రెండవ పెట్టెలో విషపూరిత సర్పముంది, మూడవ పెట్టెలో బంగారు నాణేలున్నాయి. ప్లీజ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.